Hi friends, welcome to our channel Telugu Muchata. Dubbing artist గా, సింగర్ గా సినీ ఇండస్ట్రీలో సింగర్ సునీత కొనసాగుతున్న విషయం తెలిసిందే. తన మధురమైన గాత్రంతో ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. తన పాటలతో తెలుగువారి గుండెల్లో ఆమె స్థానం సంపాదించుకున్నారు. పదిహేడేళ్ల వయసులోనే కెరియర్ ప్రారంభించారు సింగర్ సునీత గారు. అయితే పంతొమ్మిది ఏళ్లకే పెళ్లైపోయింది. చిన్న వయసులోనే సంపాదిస్తూ కుటుంబానికి పెద్ద దిక్కుగా నిలిచారు సునీత. ఇద్దరు పిల్లలు పుట్టాక మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. అయినప్పటికీ సింగర్ సునీత తన కెరియర్ ను కొనసాగించారు. అటు సింగర్ గా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా సినీ పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. అయితే జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న సునీత గారు మరోసారి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. రామ్ వీరపనేనిని రెండో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఒకటిలో ప్రముఖ వ్యాపారవేత్త రామ్ వీరపనేనిని సింగర్ సునీత పెళ్లాడారు. అయితే తాజాగా మూడో వివాహ వార్షికోత్సవం జరుపుకున్నారు. తాజాగా ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా సింగర్ సునీత అభిమానులతో పంచుకున్నారు. నా జీవితం మొత్తంలో అద్భుతమైన క్షణమిదే అంటూ పోస్ట్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న ఆమె ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. రామ్తో గడిపిన మధురమైన క్షణాలను వీడియో రూపంలో అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉంటే సింగర్ సునీత కొడుకు ఆకాష్ హీరోగా ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. సర్కార్ నౌకరి అనే చిత్రంలో నటించారు. మరి సింగర్ సునీత ఎల్లప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.